తమ్ముడి పేరు ఈశ్వర్, వెస్ట్ గోదావరి నుంచి వచ్చారు. నా కోసం వాళ్ళ అన్నయ్య సౌత్ ఆఫ్రికాలో ఉంటాడనమాట. ఈ గ్లోకి సంబంధించిన ఆయిల్ తీసుకొని వచ్చాడు. ఫేస్ గ్లో ఉంటుంది, బాడీ కూడా చాలా గ్లో ఉంటుందంట, చాలా స్మూత్గా ఉంటుందంట.
స్మూత్గా ఉంటుంది.
Thank you తమ్ముడు. దీన్ని ప్రాసెస్ ఏం తమ్ముడు అసలు?
అవకాడో ఫ్రూట్ నుంచి ఆయిల్ తీస్తారు.
ఎక్కడ?
అవకాడో అవకాడో ఫ్రూట్ అని ఉంటుంది.
అవకాడో Avocado fruit.
అది ఒక పండు వచ్చి మనకి వచ్చేటప్పటికి 150 రూపీస్ దాకా ఉంటుంది ఒక ఫ్రూట్.
ఓకే.
ఆ ఫ్రూట్ నుంచి ఆయిల్ తీస్తారు. ఒక కేజీకి 10 గ్రామ్స్ వస్తుంది ఆయిల్.
ఓహో, ఒక కేజీకి 10,
ఒక కేజీ ఫ్రూట్ ప్రాసెస్ చేస్తే 10 గ్రామ్స్ వస్తుంది.
ఒక కేజీ ఫ్రూట్స్ ప్రాసెస్ చేస్తేనే 10 గ్రామ్స్ వస్తుంది.
10 గ్రామ్స్ ఆయిల్ వస్తుంది.
ఆహా, ఓకే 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 తమ్ముడు.
యుఎస్ ఎక్స్పోర్ట్ అవుతుంది అన్న.
యుఎస్ ఎక్స్పోర్ట్.
కాస్మోటిక్స్లో మెయిన్ బేస్ అనమాట అది.
ఆహా, కాస్మెటిక్స్లో మెయిన్ బేస్.
ఉమ్.
ఓకే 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 తమ్ముడు, ఎట్లుంది నీకు ఎలర్జీ ఎలా ఉంది?
నాకు బాగుందన్న, చాలా మటుకు తగ్గిపోయింది.
మొత్తం తగ్గినట్టేనా? చాలా మటుకు తగ్గిపోయింది.
కొంచెం చెకప్కి వచ్చాను, చూపించుకున్నాను సార్.
అదే ఇది మూడోసారి కదా, నాలుగో,
1, 2, 3, fourth time.
ఇది ఫోర్త్ టైం. ఫోర్త్ టైం నుంచి ఫోర్త్ టైం వచ్చాడనమాట. అంత ఎండలో ఇంత దూరం వచ్చాడు. ఎన్ని కిలోమీటర్లు వచ్చింది తమ్ముడు?
240.
240 కిలోమీటర్స్ వచ్చింది. 240 కిలోమీటర్స్ నుంచి వచ్చాడు. తమ్ముడు స్కిన్ ఎలర్జీతో బాధపడుతున్నాడు అనమాట. చాలా సంవత్సరాలుగా బాధపడుతున్నాడు. చాలా హాస్పిటల్లో తిరిగాడు, చాలా హాస్పిటల్లో తిరిగాడు. ఎన్ని హాస్పిటల్లో తిరిగినా కూడా ఇక మన ఏన్కూరు మండలం మన దగ్గరకు వచ్చిన తర్వాతనే క్యూర్ అయింది. అంతేనా తమ్ముడు?
Narration super.
<laughs> ఇప్పుడు 100లో ఎంత శాతం తగ్గింది తమ్ముడు?
90% clear. కాకపోతే అది రిపీట్ అవ్వకుండా ఉండాలి, అది మనకి కావాల్సింది.
90%. అదే అదే రిపీట్ అవ్వకోకుండా ఉండటానికే కదా తమ్ముడు ఇన్ని రోజులు కోర్సు పెట్టింది.
ఉమ్. అవును.
ఓకే తమ్ముడు, thank you, thank you so much.